Under nineteen women T twenty world కప్లో విజేతగా నిలిచిన భారత జట్టు స్వదేశానికి చేరుకుంది. తెలుగు తేజాలు గొంగడి త్రిష, ద్రితి కేసరికి హైదరాబాద్ క్రికెట్ అసోసియేషన్తో పాటు తెలంగాణ స్పోర్ట్స్ అథారిటీ శంషాబాద్ ఎయిర్పోర్టులో ఘన స్వాగతం పలికారు. దేశానికి వరల్డ్ కప్ తీసుకొచ్చిన టీంలో తాము భాగమైనందుకు గర్వంగా ఉందన్న క్రికెటర్స్తో మా ప్రతినిధి శివ రామకృష్ణ ముఖాముఖి.
ఉమెన్ అండర్ టీ ట్వంటీలో ఇండియా వరల్డ్ కప్ గెలిచింది. అందులో మన తెలుగు బిడ్డలు ఇద్దరు ఉన్నారు. అందులో ధృతి కూడా ఉన్నారు. ధృతి ప్రస్తుతం అంతా ఉన్నారు. చెప్పండి ధృతి, ఎట్లా ఫీల్ అవుతున్నారు? ఏంటి అసలు ఎలా జరిగింది టోర్నీ మొత్తం?
నాకు చాలా గర్వంగా అనిపిస్తుంది. ఇండియా రెండు రెండు సార్లు world cup back to back గెలవడం, అది కూడా ఆడపిల్లలు ఆడిచ్చి గెలిపించడం చాలా గర్వమైన విషయం అది.
సో అంటే మీరు ఈసారి ప్లేయింగ్ లెవెల్లో లేకున్నప్పటికీ కూడా అట్లా ఏమైనా కొంచెం డల్గా ఫీల్ అయ్యే పరిస్థితులు అయితే ఉంటాయి. వాటిని ఎట్లా ఓవర్కమ్ చేశారు? ఆ టీం మొత్తంలో ఉండడం ఎట్లా అనిపిస్తుంది?
ప్లేయింగ్ లెవెన్లో లేమని తెలిసినప్పుడు కొంచెం బాధగా అనిపిస్తుంది. బట్ ఇంత పెద్ద దేశంలో పదిహేను మందిలో ఉండడం అనేది దాంట్లో అదే ఒక గొప్ప విషయం. సో కొంచెం బాధగా అనిపించింది. బట్ then India గెలవడం చాలా ఇంపార్టెంట్ మాకు. ఆడినా ఆడకపోయినా కానీ మా కాంట్రిబ్యూషన్ అంతే ఈక్వల్గా ఇంపార్టెంట్ ఉండే.
సో దేశం కోసం మీరు పడ్డ శ్రమ అంతా కూడా మిమ్మల్ని ఈ స్థాయికి తీసుకొచ్చింది. ఈ స్థాయిలోకి రావడానికి మీ కుటుంబం మీ కుటుంబం ఎట్లా సహకరించింది? మీ కోచ్లు ఎట్లా సహకరించారు?
నాకు ఫస్ట్ నుంచి మా మమ్మీ డాడీ చాలా సపోర్ట్ చేసినారు. ఎస్పెషల్లీ మా డాడీ పొద్దున లేదు రాత్రి లేదు ఎప్పుడు నాతోనే ఉండి ఆయన నాకు చాలా హెల్ప్ చేసినారు. ప్లస్ చాముండి సార్ కూడా నాకు లాస్ట్ త్రీ ఇయర్స్ నుంచి ఫ్రీగా కోచింగ్ ఇస్తున్నారు. సో అది నాకు చాలా హెల్ప్ చేసింది.
సో ఇప్పుడు త్రిష ఇప్పుడు త్రిష గురించి మాట్లాడుతున్నారు. త్రిషాని చూస్తే last time one one six రన్స్తో మధ్యస్థంగా ఆడినటువంటి పరిస్థితి. ఈసారి మాత్రం మ్యాన్ ఆఫ్ the టోర్నీగా నిలిచినటువంటి పరిస్థితి. భవిష్యత్తులో మీకు కూడా అట్లా అంటే ఆ త్రిష గురించి ఏం చెప్తారు మీరు? అట్లే మీరు ఫ్యూచర్లో ఎట్లా ఉండబోతుంది? మీ మీ ప్లాన్ ఎట్లా, ప్లాన్ ఆఫ్ యాక్షన్ ఎట్లా?
త్రిష గురించి అయితే నాకు as a friend of hers I'm very proud of her. చాలా కష్టపడుతుంది తను. అండ్ ఆ వంద వెనకాల తను ఎంత కష్టపడ్డది అది మాకు తెలుసు. Because last one year నుంచి త మేము కలిసి ట్రైన్ చేస్తున్నాము ఎన్సీఏ అండర్. అండ్ డెఫినెట్లీ దేవుడు ఎక్కడి నుంచి ఎక్కడి నుంచో ఆపుతుండంటే ఇంకెక్కడి నుంచో ఇస్తారని నా నమ్మకం.
సో కంగ్రాచులేషన్స్ త్రిష, ఎట్లా ఫీల్ అవుతున్నారు?
Thank you అండి, చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాం టూ టైమ్స్ వరల్డ్ కప్ కొట్టినందుకు, plus player of the tournament వచ్చింది.
సో ఇప్పుడు అంటే two times world cup world కప్లో మీరు లాస్ట్ టైంలో ఇప్పుడు కాన్సిక్యూటివ్గా ఉన్నారు టీంలో. లాస్ట్ టైం వన్ వన్ సిక్స్ రన్స్తో ఉన్నారు. ఈసారి టో మ్యాన్ ఆఫ్ the టోర్నీగా నిలిచారు త్రీ జీరో నైన్ రన్స్తో. సో అంటే ఏమైనా ప్రెషర్ ఉండిందా స్టార్టింగ్ నుంచి? మీ ప్లాన్ ఆఫ్ యాక్షన్ ఎట్లా ఉండింది? ఇండియన్ వరల్డ్ కప్లో టైటిల్ గెలిచేంత వరకు మీ ప్లాన్ ఆఫ్ యాక్షన్ ఎట్లా ఉండింది? టీమ్మేట్ సహకారం ఎట్లా ఉండింది?
అందరు చాలా సపోర్ట్ చేశారండి, మా కోచెస్ కానీ టీమ్మేట్స్ కానీ అందరు చాలా బాగా సపోర్ట్ చేశారు. అండ్ లాస్ట్ టైం నేను నాకంత ఛాన్సెస్ రాలేదు ప్రూవ్ చేసుకోవటానికి. కానీ ఈసారి ఏవైతే ఛాన్సెస్ వచ్చినాయో నేను నా బెస్ట్ ఇవ్వాలనుకున్నా.
When we are playing in other countries like sub కాంటినెంటల్గా కాకుండా వేరే దగ్గర ఆడుతున్నప్పుడు ఇక్కడ కండిషన్స్కి అక్కడ కండిషన్స్కి తేడా ఉంటుంది. మనం ప్రాక్టీస్ చేసేటప్పుడు ఇక్కడ చేస్తుంటాం. సో మీరు అక్కడ ఇక్కడికి వెళ్ళిన తర్వాత వెదర్ కండిషన్స్ని ఎట్లా అడాప్ట్ అయ్యారు, అక్కడ పిచ్కి ఎట్లా మీరు అలవాటు పడ్డారు, మీకు అక్కడ ఎదురైన సవాళ్ళు ఏంటి, వాటిని మీరు ఎట్లా అధిగమించారు?
అంటే మాకు ఫస్ట్ నుంచి అక్కడ ఎట్లాంటి వికెట్స్ ఉంటాయి, అక్కడ వెదర్ కండిషన్స్ కానీ అవన్నీ మాకు ముందే చెప్పుకుంటూ వచ్చారు. మేము అదే వెదర్ కండిషన్స్లో మేము ప్రాక్టీస్ చేయటం కానీ, అట్లాంటి వికెట్స్లో ప్రాక్టీస్ చేయటం కానీ అయ్యే చేసాం లాస్ట్ వన్ ఇయర్ నుంచి. సో మా రోల్స్ మాకు చాలా క్లియర్గా చెప్పారు మా కోచెస్ కానీ అందరూ. సో మీది ఇది ఉంటుంది రోల్ అని. సో దానివల్ల మాకు చాలా ఈజీ అయింది కూడా.
సో మొత్తంగా అంటే మీరు ప్రతి మ్యాచ్ తర్వాత కూడా ఎప్పటికీ మీ నాన్నని అయితే గుర్తు చేసుకుంటున్నారు. నాన్న చేసిన కష్టం కానీ, నాన్న పడ్డ కష్టం కానీ, ఇక్కడ లా భద్రాచలం నుంచి ఇక్కడ హైదరాబాద్ వరకు వచ్చి అంత చేసిన వాటి గురించి ప్రతిసారి చెప్తున్నారు. ఇప్పుడు ఇప్పుడు ఏం చెప్తారు ఫైనల్గా?
I mean, I'm always thankful to my parents. So whatever I do వాళ్ళ కోసమే. యా.
సో ధృతి ఈసారి ప్లేయింగ్ లెవెల్లో లేకుండా ఉంది. సో లాస్ట్ టైం మీరు కూడా కొంత తక్కువ పర్ఫార్మెన్స్ ఉన్నప్పటికీ, దీంతో పోలిస్తే తక్కువ ఉన్నప్పటికీ కూడా ఈసారి సూపర్ పర్ఫార్మెన్స్ ఉంది మీది. సో ధృతికి మీరు ఏం చెప్తారు?
ధృతి చాలా బాగా పర్ఫామ్ చేసి టీంలోకి వచ్చింది, కానీ టీమ్ లెవెన్లో ఆడలేకపోయింది. But whatever she have supported as a team player బయట నుంచి కానీ ఏదన్నా, that was super. చాలా బాగా సపోర్ట్ చేసింది టీమ్కి. And I know that she is going to play big ఈ టోర్నమెంట్ అని కాదు, వచ్చే టోర్నమెంట్స్లో.
సో నెక్స్ట్ మీ మీ ఫ్యూచర్ ప్లానింగ్ ఏంది ఏంది నెక్స్ట్ ఇండియా టీంలోకి ఎప్పుడు వస్తున్నారు మళ్ళీ?
సో ఇంకా కష్టపడాలి, ఇండియాకి ఆడాలి, ఇండియాకి మ్యాచెస్ గెలవాలి, అంతే ప్లాన్.
సో త్రిష వాళ్ళ నాన్న రామిరెడ్డి ఉన్నారు ప్రస్తుతం మనతో, ఆయనతో మాట్లాడదాం. మీ కూతురు పేరు ఇప్పుడు మొత్తం ప్రపంచవ్యాప్తంగా మారుమోగిపోతుంది.
Thank you sir, thank you.
So ఎట్లా ఫీల్ అవుతున్నారు?
చాలా హ్యాపీగా ఉంది సార్. చాలా ఇప్పుడు ఇండియా గెలవడం, world cup plus Trisha player of the tournament, player of the match రావడం చాలా హ్యాపీగా ఉంది.
సో మొత్తంగా సార్ అంటే ఇప్పుడు త్రిషాకి సంబంధించి ఆమె పడిన కష్టం ఎట్లా ఉండేది, ఆమె డైట్ ఎట్లా ఉండేది, సో స్టడీస్ని వీటిని ఎట్లా మేనేజ్ చేసింది సార్?
డైలీ ఎయిట్ అవర్స్ కష్టపడే sir. Morning four hours, evening four hours. Tuition evening పెట్టించాం అనమాట, home tuition. Daily eight hours కష్టపడేది. ఇంకా ఇప్పుడు సీనియర్ ఇండియా టీమ్ టార్గెట్, దాంట్లోకి రావడానికి ఇంకా ఎక్కువ కష్టపడాల్సి ఉంది.
నార్మల్గా క్రికెట్ అంటే మెన్కే అని అనుకుంటూ ఉంటారు చాలామంది పేరెంట్స్. సో మీరు ఒక ఒక మహిళకు తండ్రిగా మీరు ఒక చిన్నపిల్లని నుంచే ఎట్లా ట్రైన్ చేశారు? అట్లాగే విమెన్ క్రికెట్కి సంబంధించి ఎవరైతే బడ్డింగ్ ఉన్నారో వాళ్ళకు వాళ్ళ పేరెంట్స్కి మీరు ఏం చెప్తారు సార్?
అట్లేం లేదు, కష్టపడితే మంచిగా అంటే అన్నీ అవుతాయి, అన్నీ అన్నీ సాధించవచ్చు. మ్యాచెస్లో స్కోర్ కొట్టిందా కొట్టలేదా, అవుట్ అయిందా, ఇవన్నీ కూడా పట్టించుకోను. ఈరోజు ఎయిట్ అవర్స్ కష్టపడ్డావా, ఈరోజు ఫిట్నెస్ చేసావా, ఈరోజు న్యూట్రిషన్ మంచిగా ఉందా, దీని మీదే ఈరోజు ఇంపార్టెంట్. రేపు నేను చూడలా, సో అందుకే నేను ఎప్పుడు ఈ రోజు గురించే ఆమెకి ట్రైన్ చేశాను, ఎప్పుడు మిస్ అవ్వకుండా. Thank you, thank you.
All the best, all the best for that note sir. So మొత్తంగా ఇది ఇటు త్రిష తండ్రి కానీ, త్రిష కానీ, అట్లాగే ఇంకో ద్రితి కేసరి కానీ చెప్తున్నటువంటి విషయాలు. వీళ్ళకి మలేషియా నుంచి ఇక్కడికి వచ్చిన తర్వాత హైదరాబాద్ క్రికెట్ అసోసియేషన్తో పాటు Telangana sports association, sports authority కూడా ఘనంగా అయితే స్వాగతం పలికింది. ఇద్దరు ప్లేయర్స్ కూడా చెప్తున్నటువంటి మాట ఏంటంటే సీనియర్ ఇండియాకి ఆడడము, మహిళా క్రికెట్ టీంలో చోటు సంపాదించుకోవడం తమ భవిష్యత్ లక్ష్యంగా చెప్తున్నారు. కెమెరామెన్ కేవీ రావుతో శివరామకృష్ణ, ETV news, హైదరాబాద్.